Hello అండి, welcome to my channel మీ శ్వేత. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వ్లాగ్తో వస్తున్నాను. యాక్చువల్గా మా సిస్టర్ది రేపు 25th anniversary అనమాట. సో తన యానివర్సరీకి మేము ఫ్రెండ్స్ అందరు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి సో చిన్న సర్ప్రైజ్ ఇస్తున్నాం అనమాట. సో దానికోసం ఈరోజు మేము తనకి హల్దీ ఫంక్షన్ ప్రిపేర్ చేసాము. సో తనకి సర్ప్రైజ్గా మేము మొత్తం రెడీ చేసాము. మీకు బ్లాగ్ మొత్తము ఫన్నీగా ఎంటర్టైన్మెంట్ ఉంటుందని అనుకుంటున్నాను. సో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ పెట్టండి. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సో షేర్ చేయండి. నేనైతే మంచి మంచి కంటెంట్ని అయితే పెడుతుంటాను. సో మొత్తం వ్లాగ్ చూసేయండి, నేను వీడియో మొత్తం పెడుతున్నాను.
Hello, good morning.
శ్వేత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. శ్వేత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నీమన్నా కన్నా పట.
శ్వేత. హలో అండి, welcome to my channel మీ శ్వేత. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వ్లాగ్తో వస్తున్నానండి.
ఏమో కానీ పక్కన వాళ్ళందరినీ డిస్టర్బ్ చేస్తుందని మాకు ఫోన్లు వస్తే కూడా కట్ చేయిస్తుంది. చాలా ఇబ్బందిగా ఉంది, మేము తట్టుకోలేకపోతున్నాం. మా బాధ ఏం పక్కన కూడా రాదు.
సో లాస్ట్ వీడియోలో వచ్చేసి కొంచెం బోరింగ్గా ఉండొచ్చండి.
ఇది ఇంకా బోరింగ్గా తీస్తుంది.
నాకు రాగమే ప్లాన్ చేసి తనకి సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నాం అనమాట. సో దానికోసం మేము హైదరాబాద్ నుంచి షాద్నగర్ అయితే స్టార్ట్ అయ్యాము. సో దానికి మా పాప ఇక్కడ వచ్చేసి మా చిట్టి చిట్టి చెల్లెలు అనమాట. తన ఫేస్ చూపించదు, చెల్లెలు అని చెప్తున్నాను కానీ కొంచెం బ్యాచ్లోనే ఒక్కగానొక సాఫ్ట్వేర్ అనమాట. అందుకోసం ఇంకా మేము ఇంకా భరిస్తాం ఆమెని, తప్పదని. ఇక్కడ వచ్చేసి నీరజక్క. సో Neeraja Matrimony ఆమె చూడండి ప్రమోట్ చేసుకుంటుంది.
Hi Neeraja Reddy matrimony.
ఆమె మ్యాట్రిమోనీ అనమాట, ఓన్లీ రెడ్డిస్కే, మిగతా వాళ్ళు కాదు. ఇక్కడ అన్న వచ్చేసి ప్రభాకర్ అన్న, నీరజక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. సో మేమందరం కలిసి అన్న దగ్గర అన్న కార్లో వెళ్తున్నాము. సో తన ఎంబడి వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఎంజాయ్ చేస్తాము ఏంటనేది నేను మొత్తం కంప్లీట్గా వీడియో తీస్తాను. అండ్ లాస్ట్ వీడియోలో వచ్చేసి కొంచెం బోరింగ్గా ఉండొచ్చు.
లాగ్ అయింది,
ఈ వీడియో మాత్రం కంప్లీట్గా ఫన్నీగా ఉండాలని, ఫన్నీగా చేయాలని అనుకుంటున్నానండి.
బాగా లాగ్ అయింది.
ఒకసారి మా చిట్టి చెల్లెలతో మాట్లాడిస్తాను.
Hi hi, how are you?
మాట్లాడే తను వచ్చేసి
బాగా లాగ్ చేస్తుంది కదా, చాలా ప్రాబ్లమేటిక్ ఉంది కదా. నేను చెప్తున్నా సేమ్ అదే, అయినా కవర్ చేయట్లేదు. ఈసారి లాగ్ అవ్వకుండా నేను చూసుకుంటా.
మేము ఏం చేసినా దాన్ని వంకలు పెడుతుందండి. ఆ సాఫ్ట్వేర్ ఆమె అట్లే చేస్తుంది. మా బ్యాచ్లో ఉన్న ఒక్కగానే ఒక సాఫ్ట్వేర్ అన్నట్టు. సో అలానే చేస్తుంది ఆమె. మేము ఏం చేసినా దానికి నచ్చదు. కాకపోతే మేము చేసింది నచ్చదు అని చెప్తుంది, కాకపోతే ఫైనల్గా దానికి నచ్చుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ నీరజ ఉంది కదా, నీరజక్క, ఈమె
ఎక్కువ చేస్తుంది.
మేము ఒక 6-7 మెంబర్స్ ఉంటాం బ్యాచ్ అనమాట.
The most old people అనమాట వీళ్ళలో నేనే చాలా చిన్న.
so ఈ నీరజక్క వచ్చేసి మా బ్యాచ్లో ఒక 6 మంది 7 మంది ఉండి నీరజక్క లేదనుకోండి అసలు మేము ఎంజాయ్ చేయమన్నమాట. అట్లా అంత అలా ఎంజాయ్ చేస్తాం అక్క ఉంటే.
బెస్ట్
అంత పిచ్చి పిచ్చి జోక్స్ అనమాట.
పిచ్చి జోక్స్ అన్ని
కుళ్ళు జోకులు.
కుళ్ళు జోక్స్ అనమాట. నేను మ్యాక్స్ వ్లాగ్లో ఆమెకు తెలియకుండా ఆమె జోక్స్ కవర్ చేయడానికి ట్రై చేస్తా.
ఆమె కుళ్ళు జోకులు కూడా కవర్ చేస్తాం.
సో నాకు తెలిసి ఈ బ్లాగ్ అయితే కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని అనుకుంటున్నాను.
నాకు తెలిసి అన్నీ మంచి జోక్స్లే.
అండ్ ఇప్పటివరకు యా అవును,
ఎందుకంటే నీరజ రెడ్డి వచ్చింది కాబట్టి. Please like, share and comment.
And subscribe.
Thums Up chicken ఉంటే చాలు, ఏది అవసరం లేదు.
ఈరోజు మాత్రం అవి
మొత్తం
ఆమె వీడియోలు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు.
లేవు. కాదే, అవి ఉండాలి ఆమెకి ఇష్టం, కానీ ఈరోజు మాత్రం అవి లేవు ఎట్టి పరిస్థితి.
నేను కూడా చికెన్ మానేసిన ఫ్రెండ్స్.
ఏ అబ్బచ్చా, నువ్వు చికెన్ మానేసినావు అంటే చికెన్కే బర్డ్ ఫ్లూ వస్తుంది.
అవును, బర్డ్ ఫ్లూ వచ్చింది. బర్డ్ ఫ్లూ వచ్చింది కాబట్టి మానేసిన.
ఏ 10 లక్షలు వస్తాయంట పిల్ల.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈమె చికెన్
ఏ చికెన్ బర్డ్ ఫ్లూ వస్తే 10 లక్షలు ఇస్తారు.
బర్డ్ ఫ్లూ వస్తుందని మేము భయపడుతుంటే 10 లక్షలు వస్తాయని ఆమె ఆనందపడుతుంది.
Don't worry, don't worry. ఒకరికి వస్తే ఏముందే, మిగతా వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు.
తనకి సర్ప్రైజ్ ప్లాన్ వచ్చేసి హల్దీ ఫంక్షన్ ప్లాన్ చేస్తున్నాం.
సర్ప్రైజ్ కాదు, సర్ప్రైజ్.
అమ్మ మాకు అంత ఇంగ్లీష్ రాదమ్మా, మీకు వచ్చినంత మీ అంత సాఫ్ట్వేర్లు కాదు.
ఆశ్చర్యకరమైనది తెలుగులో చెప్పే.
సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అంతా కలిసి ప్లాన్ చేస్తే నేను కూడా వెళ్తున్నానండి బ్లాగ్ చేద్దాం అనేసి.
అంటే నువ్వు ఫ్రెండ్ కావే.
ఆ పాప వచ్చి మాట్లాడుతుందంట.
Guys, welcome to my mummy channel. Compulsory subscribe చేయండి. కిచెన్ వీడియోస్ మమ్మీ చేస్తారు అనుకుంటారు, కాకపోతే అది నేను చేసేది. నా కష్టం కోసం ఒక లైక్ ప్లీజ్.
ఓయ్ ఓమ్మో.
ప్లీజ్.
కష్టం కోసం ఒకటే లైకా.
ఇంకా సబ్స్క్రైబ్ వద్దా?
సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మీ ఇష్టం.
మీ ఇష్టమే, నేను నాకు కావాల్సింది అవి.
మీ ఇష్టం అది, మీరే ఇష్టం అది.
వద్దు, లేదంటే నీతోటి కిచెన్ వీడియో చేపిస్తూనే ఉంటా. ఇంకా నీ ఇష్టం.
It's okay.
It's okay, చేస్తావా అయితే?
నన్ను చూడడం అందరికి ఇష్టమే,
నేను చూడడం అనే నేను ఎక్కడ వీడియోలు పెట్టట్లే కదా నాన్న.
నా చేతులు చూడడం అందరికి ఇష్టం.
ఓహో, చేతులు చూడడం అవన్నీ కట్ చేస్తా. కానీ మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ నేనే.
ఇందాక ఫ్లో వచ్చిన మొత్తం ఖరాబ్ చేసేసినావు.
సరే ఇప్పుడు తెచ్చుకో, ఫ్లో తెచ్చుకో. నీకోసం వాళ్ళందరూ సైలెంట్ ఉన్నారు నాన్న.
తెచ్చుకోమంటే ఎట్లా తెచ్చుకుంటారు మమ్మీ?
అది సడన్ గా రావాలి కదా, కదా మరి సడన్ గా రావాలి
ఫ్లో తెచ్చుకో అంటే ఫ్లో తెచ్చుకో.
మాట్లాడు.
కదా.
Hi guys, welcome to my mummy channel. Please do like, share and subscribe and comment. Oil video చెప్తే ఆయిల్ వీడియో మమ్మీ ఇచ్చి నేను వీడియో చేసిన.
దృష్టిదాన నాకేం శివాజీ.
అది కూడా కొంచెం తిట్టుకుంటా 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 చేసినాం, కానీ నేను వీడియో చక్కగా తీయట్లే అని
ఎందుకు? ఓకే,
అంతే, ఇంకేం లేదు.
అంతేనా? సబ్స్క్రైబ్ చేయమని చెప్పావా?
చెప్పిన
ఆడ ఏం చేద్దామే?
ఎప్పుడు చెప్పినా మంచిగా
రీలు
please
చెప్పొచ్చు కదా.
ప్లాన్ చేసినా
like, share and subscribe అని చెప్పిన అండ్ కామెంట్.
ఓ
ఏంది
ఉప్పు తిప్పలు పెడతారు.
శివాజీనా?
కాదు, శంభాజీ మహారాజ్ శివాజీ కొడుకు. శివాజీ సినిమా కాదు అది, శివాజీ కొడుకు అది శంభాజీ
సగం చూసిన అది.
ఓకే Okay okay.
మహారాజ్. 45 రోజులు ఆయన చర్మం ఒలిచి ఉప్పు కారం పెడతారు.
ఓ,
అంత ఘోరం. ఇది శివాజీ.
రష్మిక యాక్టింగ్ బాగుంది అని అన్నారు సినిమాలో బాగా.
అందుకే అన్న శివాజీ ఫోటో పెట్టినావు ఫస్ట్, ఇంతకుముందు లేకుంటుండే కదా.
తర్వాత రష్మి ఉండే ఉండే కారు కొన్నప్పటి నుంచి ఉంది అలా.
ఎప్పటి నుంచో ఉంది శివాజీ, అందుకే అడిగిన అన్నకు శివాజీ అంత ఇష్టమని
శివాజీ ఎప్పటి నుంచో ఉంది
కారు కొన్నప్పటి నుంచి
చూసి
అవునా?
మా పిల్లలు కంపల్సరీ స్నాప్ ఎక్కగానే తీసుకుంటారు.
అబ్జర్వ్ చేయరంటున్నావా?
వీళ్ళకి ఇష్టం అని తెలుసు, అందుకే నేను అనుకున్నా పక్కా చూసింటారు సినిమా అని.
ఆహా, నాకు తెలియదు.
అయితే రష్మిక తర్వాత బ్యాక్గ్రౌండ్ నుండి నడిపిస్తుంది మొత్తం. అదే ఔరంగజేబుని సంపనికనే రష్మిక చేస్తుంది.
ఓకే ఓకే.
ఓ అంటే ఇప్పుడు రష్మిక వాళ్ళ కొడుకు వైఫా?
వైఫ్ శంభాజీ మహారాజ్ భార్య, శివాజీ కోడలు.
ఓకే.
నీరజ మేడం ఏంది అమ్మా అంతగానో ఆయిల్ తీస్తున్నావు?
నైట్ నిద్ర లేదు కదా పక్కన వాళ్ళ.
నైట్ పంచాయతీ ఎంత ఆతృత అనుకుంటున్నావు, ఫ్యాన్లు బంద్ చేసి చెవు తీసుకోపోయి వెంటిలేటర్లో పెట్టి, వెంటిలేటర్లో పెట్టింది పోయి.
గోడకు పెట్టి
అవునా?
ఏ నువ్వు భలే.
వీడియో తీసేది ఉండే కదా ఒకటి.
మా మనీ మీద అందులోకి పోయి రూమ్ లో పెడితే అందులోకి వెళ్ళి పోరా. అదే పక్కన వాళ్ళ కూడా ఇంత ఇంట్రెస్ట్ ఏంది తల్లి నీకు?
యాక్చువల్గా మేమందరము స్కూల్లో 6th చిన్న ఉన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అన్నమాట. అంటే ఫ్రెండ్స్ అంటే క్లాస్మేట్స్ కాదు, మాకంటే seniors, super seniors, juniors ఉన్నారు.
Senior juniors
ఎవ్వరం క్లాస్మేట్స్ కాదు. కాకపోతే ఇప్పుడు మా బ్యాచ్ అంతా అందరం కలిసి క్లోజ్ ఉంటాం అనమాట. ఎక్కడికి వెళ్ళినా మేమే వెళ్తాము, షాపింగ్కి వెళ్ళినా, ట్రిప్ వెళ్ళినా, సో ఏం వెళ్ళినా మేమే వెళ్తాము. కాకపోతే అంతలా ఎంజాయ్ చేస్తాం అనమాట. సో అండ్ ఈ నీరజ చూసిర్రు కదా, ఈ నీరజ అక్క, స్రవంతి వీళ్ళు ఉంటే అనుకో ఇంకా నవ్వుతూనే ఉంటాం అనమాట. ఈ ఇక్కడ ఉంది చూడండి, ఈ అమ్మాయి అయితే మాకంటే ఆల్మోస్ట్ 10 years చిన్న. కాకపోతే ఆమె మాకు ఫ్రెండ్ కూడా కాదు.
happy happy అనవేమే
మాకు ఎప్పుడో ఎక్కడ కలిసి తక్క ట్రైన్లో కలిసిందా, ట్రైన్లో పరిచయం అయింది.
ట్రైన్లో
ఇంకా మమ్మల్ని వదులుతలేదు ఇంకా తప్పదని.
వాళ్ళే మమ్మల్ని వదులుతలేరు.
మళ్ళీ ట్రైన్లోనే వదిలించుకోవాలి ఏమో దీన్ని.
కాదు, వీళ్ళే నన్ను వదులుతలేరు, రివర్స్ లో చెప్తున్నారు.
మేము
రాను ఎక్కడికన్నా అంటే వచ్చిందాక వెంట పడతారు.
ఏదైనా ట్రిప్ ప్లాన్ చేసామనుకోండి, ఫస్ట్ రాదు రాదు అంటది. కాకపోతే అందరితోటి అడుకో,
అంటే ఇట్లనే లో బడ్జెట్ అయితే కవర్ చేస్తావు కదనే.
ఏ కాదు కాదు రాను రాను అంటది.
మేము ఇంకో ట్రిప్ ప్లాన్ చేస్తుంటే ఏం మాట్లాడుతున్నారు ఆచారి?
లాస్ట్కి ఏం చేస్తుంది అంటే మేమందరం మళ్ళీ అడుక్కోవాలన్నట్టు, రావే రావే అని అలిగినాం అనుకో, అదే వస్తుంది, అదే ముందు రెడీ అవుతుంది, అదే షాపింగ్ ఎక్కువ చేస్తుంది అన్నట్టు.
ఈసారి నువ్వే పెట్టుకోవే జరా, పైసలు వచ్చినాక ఇస్తాను నేను మరి. ఓకే.
మాకు కూడా అన్ని పట్టుకొస్తుంది, మంచిది అనమాట.
పోదాం నవంబర్ అట్లా ఇప్పటి నుంచి ప్లాన్ చేస్తే అయిపోతుంది.
కాకపోతే దాన్ని భరించాలన్నమాట అంతే.
సెప్టెంబర్ నవంబర్ అట్లా.
మొత్తానికైతే షాద్నగర్ వచ్చేసామండి. ఇక్కడ వచ్చిన తర్వాత పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి, సో అక్కడే ఇంకా ఎలా చేయాలి ఏంటనేది 4 మెంబర్స్ ఉన్నాం కదా, సో దాని గురించి అయితే డిస్కషన్ చేసుకున్నాము. సో 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి చాలా ఈజీగానే డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా అక్కడ ప్రణీత వచ్చేసి షాద్నగర్లోనే ఉంటుంది కాబట్టి తను మేము వెళ్ళేసరికి ప్రతి ఒక్కటి అరేంజ్మెంట్ చేయడం కానివ్వండి, ఫ్లవర్స్ తెప్పియడం, ఫ్లవర్స్ కూర్చోవడం ప్రతి ఒక్కటి తను చూసుకుంది కాబట్టి మాకు ఈజీగా 1 అవర్లో కంప్లీట్ అయిపోయింది. అండ్ యాక్చువల్గా ప్లాన్ వచ్చేసి ఫస్ట్ నుంచి ప్రణీత, రాధికక్క, నీరజక్క వీళ్ళు ముగ్గురు ప్లాన్ చేశారు. కాకపోతే రాధికక్క వచ్చేసి లాస్ట్ మూమెంట్లో కొంచెం ఎమర్జెన్సీ వర్క్ ఉండి రాలేకపోయింది అనమాట. సో తను రానందుకు కొంచెం మాకు ఏదోలా అనిపించింది, ఎందుకంటే ఫస్ట్ నుంచి ప్లాన్ చేసి రానందుకు. కాకపోతే నెక్స్ట్ రోజు 25th anniversary రోజు మాత్రం వచ్చిందనమాట. సో యాక్చువల్గా మేము ఈ ప్రోగ్రామ్ అంతా చాలా ప్లేసెస్ అనుకున్నాము. లాస్ట్ మూమెంట్లో కొంచెం మాకు అది సెట్ కాక యాక్చువల్గా మదర్ వాళ్ళ ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తే హల్దీ ఫంక్షన్ బాగుంటుంది కదా అనిపించి మేము ఈరోజు మా ఆఫ్టర్నూన్ వస్తున్నాము అంటే మార్నింగ్ ఇక్కడ పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో అనుకున్నాము. పెద్దన్నయ్య అంటే లాస్ట్ వ్లాగ్లో చూసిండొచ్చు మీరు. సో అన్నయ్య వాళ్ళ ఇంట్లో అనుకున్నాం అనమాట. అన్నయ్యకి ఫోన్ చేస్తే అన్నయ్య పారిజాత కొంచెం అరేంజ్మెంట్ చేశారు కాబట్టి మాకు ఇంకా కొంచెం ఈజీగా అయిపోయింది. సో మొత్తానికి ఒక 1 అవర్ కంప్లీట్ అయిపోయింది అనమాట. అండ్ లాస్ట్ వ్లాగ్లో వచ్చేసి వీడియో వచ్చేసి కొంచెం లెంతీగా బోరింగ్గా అనిపించింది నాకు చూస్తే మాత్రం. సో అందుకే ఈ వీడియోలో కొంచెం ఫన్నీగా ఉండాలనేసి మేము కార్లో వచ్చేటప్పుడు కొన్ని వీడియోస్ తీసుకున్నాము. దాంట్లో చాలా ఫన్నీగా ఉన్నాయి మాత్రమే పెట్టానన్నమాట. సో ఎక్కువ లెంత్ కాకుండా యాక్చువల్గా మేము ఈ డెకరేషన్ చేసిన తర్వాత అక్క వాళ్ళు ఎలా సర్ప్రైజ్ అయ్యారు, ఎలా ఎంజాయ్ చేసాం అనేది మొత్తం ఒకటే వీడియోలో పెడదాం అనుకున్నాను. కాకపోతే చాలా లెంతీగా అయిపోతుంది అనమాట, 1 అవర్ పైన అయిపోతుంది. సో అంత వద్దు అనేసి నేను ఇక్కడ జస్ట్ మేము ఎలా డెకరేషన్ చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనే దాని గురించే పెట్టాను అనమాట. రిమైనింగ్ అంతా నేను ఈ వీడియోలో పెట్టలేదు. సో ఆ వీడియోలో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అది నేను షేర్ చేస్తాను. ఎలా వాళ్ళు ఎక్సైట్ అయ్యారు, ఎలా ఎమోషనల్ అయ్యారు అనేది మొత్తం నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అనమాట.
సో మేమైతే హల్దీ ఫంక్షన్ కాబట్టి అందరం ఎల్లో డ్రెస్ అయితే వేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఈ దయ్యం ఆల్రెడీ తినడం స్టార్ట్ అయింది.
మీరు కూడా హాయ్ చెప్పారు.
కార్లో చెప్పాను కదా ఎక్కువ తిండి ఎక్కువ అని. సో ఇక్కడ తినడం స్టార్ట్ అయింది అనమాట. చూడండి మంచిగా తింటుంది.
మంచిగా తింటుంది, ఆకలి కాదు.
సో ఇక్కడ ఇగో మెయిన్ ఆర్గనైజర్ వచ్చేసి ఇగో ఈమె
ఇదేం మేనేజర్
ఈవెంట్ మేనేజర్
ఈవెంట్ మేనేజరు ప్రణీత.
ఆ బొట్టు చదువుతున్నావు.
ఈమె వచ్చేసి మ్యాట్రిమోని అని చెప్పాం కదా ఆల్రెడీ, నీరజ.
ఎండ పెడుతుంది. ఫస్ట్ పరిచయం అయినా మేము
ఇక్కడ వచ్చేసి అన్నయ్య.
అలా కార్ డ్రైవింగ్ చేసి
సో ఇక్కడ వచ్చేసి ప్రణీత వాళ్ళ పాప మిన్ను, మిన్ను కదా, మిన్ను.
పెద్దవైనావే బొట్టు.
ఇక్కడ వచ్చేసి మా పాప
మిమ్మి మిన్ను అంట.
స్మైలీ. ఇది వచ్చేసి శ్రవంతి. దీపకకి సర్ప్రైజ్ ఇస్తున్నావు కదా, ఇన్ని రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నావు కదా, సో ఇప్పుడు సర్ప్రైజ్ రివీల్ చేస్తున్నాము.
మేము కూడా అట్లే ఉన్నాము.
ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎగ్జైటింగ్గా కూడా ఫీల్ అవుతున్నా. ఎట్లా ఫీల్ అవుతున్నా అని.
అవునా, ఓకే. నెక్స్ట్ నీరజక్క, నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
ఆశ్చర్యపరుస్తున్నాము దీపగారు.
పొద్దున ఆశ్చర్యపోతారు.
మా కోడలమ్మని చాలా ఆశ్చర్యపరవబోతున్నాము ఒక 5 minutes 10 minutes లో.
అంత చేసిన అంటే మీరు కోడలదే 25 ఏళ్ళ ఫంక్షన్.
అత్త ఎంగుందే, అత్త ఎంగుంది
కోడలు గారికి చేయబోతున్నాము 25వ మంగళ స్నానము. చాలా హ్యాపీగా
ఫీల్ అవుతున్నా.
వివాహ వార్షికోత్సవం
అరేంజ్ చేసినాము.
డెకరేషన్ మొత్తం అయిపోయిందా?
డెకరేషన్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు అక్కడికే స్టార్ట్ కావాలి.
ఓకే.
ఒక 5 minutes లో మూవ్ అయిపోయింది.
ఈరోజు బ్లాగ్లో ఉంటా కానీ నెక్స్ట్ బ్లాగ్లో ఉండాను, ఎందుకంటే నాకు స్కూల్లో ఒక డాన్స్ ప్రోగ్రామ్ ఉంది.
పైన చేయండి.
సో మా అత్త హల్దీ ఫంక్షన్కి.
అత్త హల్దీ ఫంక్షన్ కా? వావ్.
అంటే ఎప్పుడు చేస్తున్నారు?
ఈరోజు అంటే anniversary కంటే ముందు సర్ప్రైజ్ లాగా.
సర్ప్రైజా? ఓకే, అవునా? ఓకే.
ఎస్,
సో డెకరేషన్కి ఏమైనా హెల్ప్ చేసినావా?
వీడియోస్ తీసిన.
తీసినావా? ఓకే.
సో నేనైతే మొత్తానికి ఇలా ఎల్లో డ్రెస్సెస్తో రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి ఇంకా కొంచెం పెండింగ్ డెకరేషన్ అయితే కొంచెం పెండింగ్ ఉండే అనమాట. సో అది చేద్దామనేసి ఇంకా అక్కడికి వెళ్ళి మొత్తం కంప్లీట్ చేసాము.
Hello, good morning.
Shweta ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. శ్వేత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నీమో నాకు నాన్న పద.
శ్వేత ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో మామయ్య ఏంటి ఈ వీడియో నా రేపు మార్నింగ్ పెట్టేస్తున్నా.
రెడీ చేయాలి కదా మళ్ళీ.
సో ఇప్పుడు మా సిస్టర్ వచ్చేసి ఎలా ఎగ్జైట్ అవుతుంది ఏంటనేది అందరం అయితే వెయిట్ చేస్తున్నాం. తనకి ఇంకా ఇప్పటివరకు ఏం తెలియదు. సో ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అక్కడ ఉన్నారు చూడండి ప్రణీత, ఇంకా డెకరేషన్ చేస్తూనే ఉంది, ఇంకేదేదో చేద్దామని ఇంకా ఏదో చేస్తుంది.
ఆ బుట్టి టీ వాటర్ తెచ్చినాక నేను ఇవి డెకరేషన్ చేస్తాను.
సో ప్రణీత ఆమె మొత్తం ప్లాన్ అంతా ఆమెదేనండి. ఆమె ప్లాన్ ఈవెంట్ ఆర్గనైజరు ఆమె.
ఈవెంట్ ఆర్గనైజర్ మీకు కూడా కావాలంటే చెప్పండి, నెంబర్ కింద ఇస్తాను. ఈవెంట్
ఇక మొత్తానికి ఒక 10 మినిట్స్లో అక్క వాళ్ళు వస్తారన్న టైంకి ఇంకా హాట్ వాటర్ పోసి రిమైనింగ్ డెకరేషన్ అయితే ఫ్లవర్స్ వేసి కంప్లీట్ చేసామన్నమాట. ఇంకా కాలనీ వాళ్ళు, అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరూ వచ్చేసారు. సో వచ్చిన తర్వాత ఇంకా అందరం ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట, ఇంకెప్పుడెప్పుడు వస్తుంది అనేసి వెయిట్ చేసాం, స్టార్ట్ చేసాం.
సో మీకు ఒకసారి కంప్లీట్ లుక్ చూపిస్తానండి ఎలా డెకరేషన్ చేసాము ఏంటనేది. అండ్
ఫైనల్ లుక్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చాలా మంది బాగుందని చెప్పారు. ఇంకా మేము ఇంకా అక్క వాళ్ళు ఒక 5 మినిట్స్లో వచ్చేస్తారు అనే టైంకి ఇంకా వెయిట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. సో ఫోటోగ్రాఫర్స్ కూడా రావడం జరిగింది. అండ్ మేమైతే వాళ్ళకు వేరే వేరే రీజన్స్ చెప్పి ఇక్కడికి వచ్చే విధంగా ప్లాన్ చేసామన్నమాట. సో ఫోటోగ్రాఫర్స్ వచ్చి వాళ్ళు వచ్చే మూమెంట్ని క్యాప్చర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. సో వాళ్ళు ఎలా ఎగ్జైట్ అయ్యారు, ఎలా ఎమోషనల్ అయ్యారు దాని గురించి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోలో వచ్చేసి అన్నయ్య ఎలా ఫీల్ అయ్యాడు దాని గురించి మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. Thanks అండి ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు.
ఇది సరే కానీ అసలు మీరు ఎలా ఫీల్ అవుతారో ఒకసారి చెప్పండి.
ఒకసారి చెప్పండి.
ఇక్కడ వీడియో
అన్నా నువ్వు
అసలు స్టార్టింగ్ లో కానీ నేనైతే చాలా వండర్గా ఫీల్ అయినాను. అంటే లోపలికి ఎంటర్ అయితే అందరు వచ్చారు కదా, నేను అసలు అనుకోలే వీళ్ళు ఇట్లా చేస్తారని చెప్పేసి.
అవునా? అన్నయ్య ఐస్లో వాటర్ వచ్చినాయా? అన్నయ్య ఐస్లో వాటర్ వచ్చినాయి కదా, ఆనంద బాష్పాలు.
ఆనంద భాష.
అక్క.